Welcome to D6 TV.
ప్రభుత్వ పాఠశాలలో పచ్చదనం, పరిశుభ్రతను పెంచేందుకు ప్రతి ఒక్క విద్యార్థి తమ వంతుగా మొక్కలు నాటి వాటిని సంరక్షించాలని దేవరకద్ర మండల విద్యాధికారి పి బలరాం, దేవరకద్ర బాలికల ఉన్నత పాఠశాల స్కూల్ కాంప్లెక్స్ హెచ్ఎం కె నాగేంద్రమ్మలు పిలుపునిచ్చారు. ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో పచ్చదనం, పరిశుభ్రత, ఆరోగ్యం, పర్యావరణ పరిరక్షణపై విద్యార్థులకు అవగాహన కల్పించేందుకు ప్రత్యేకంగా రూపొందించిన నినాదాలు కురదీపికను జూనియర్ రెడ్ క్రాస్ సమన్వయకర్త లయన్ అశ్విని చంద్రశేఖర్ అధ్యక్షతన శుక్రవారం లక్ష్మీపల్లి ప్రాథమిక పాఠశాలలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఎంఈఓ బలరాం, కాంప్లెక్స్ హెచ్ఎం నాగేంద్రమ్మలు ఆవిష్కరించారు. సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యార్థులు ఆరోగ్యంగా ఉంటూ చదువులో రాణించేందుకు ముందుగా ప్రతి విద్యార్థి వ్యక్తిగత పరిశుభ్రతను పాటిస్తూ పరిసరాల పరిశుభ్రతను కాపాడాలని కోరారు. ముఖ్యంగా పచ్చదనం, పరిశుభ్రతను పెంచేందుకు విరివిగా మొక్కలు నాటాలని సూచించారు. స్వచ్ఛమైన ఆహ్లాదకరమైన వాతావరణం కోసం నాటిన ప్రతి మొక్కను కాపాడుకోవాల్సిన బాధ్యతను కూడా ప్రతి ఒక్కరూ బాధ్యతగా తీసుకోవాలని కోరారు. కార్యక్రమంలో ప్రాథమిక ఉన్నత పాఠశాలతో పాటు వివిధ పాఠశాలల ఉపాధ్యాయులు అశ్విని చంద్రశేఖర్, విజయలక్ష్మి, నాగేశ్వరరెడ్డి, అస్రా ఖాద్రి, కావలి సుజాత, శ్రీకాంత్ యాదవ్, ఏ పవన్ కుమార్ తదితరులు పాల్గొన్నారు. D6 News M Raghavendra Yadav, Mahabubnagar జిల్లా స్టాఫ్ రిపోర్టర్. విలేకరులు కావలను ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన D6 TV ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల D6 TV news electronic మరియు మీడియాలో బ్యూరోలు, స్టాఫర్లు, ఆర్సీ ఇన్ఛార్జ్లు, మండల రిపోర్టర్లు కావలను. అనుభవజ్ఞులకు ప్రాధాన్యం, కొత్త వారికి ప్రోత్సాహం. మీరు జిల్లా స్టాఫర్లు, మండలాల రిపోర్టర్లు, నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాల్లో ఖాళీల వివరాల కోసం 9440195115 మరియు 7981228502. మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు. D6 TV news channel Andhra Telangana incharge Rathod Tirumala Naik.